అలంపూర్ జోగులాంబ శక్తిపీఠం ఆలయ ప్రధాన అర్చకుడు ఆనంద్ శర్మను సస్పెండ్ చేయాలంటూ జోగులాంబ ఆలయ అర్చకులు డిమాండ్ చేశారు. హైదరాబాద్ బొగ్గులకుంటలోని ఎండోమెంట్ కమిషనర్ కార్యాలయం ముందు అర్చకులు ఆందోళనకు దిగారు. ఆనంద్ శర్మ ప్రధాన అర్చకుడిగా ఉంటూ ఆలయ ప్రతిష్టను దెబ్బతీసే విధంగా వ్యవహరిస్తున్నారని అన్నారు. అమ్మవారికి వచ్చే కానుకలు, ఆభరణాలు మాయమవుతున్నాయని ఎండోమెంట్ కమిషనర్ దృష్టికి తీసుకెళ్లినట్టు తెలిపారు. ఇటీవల అలంపూర్ ఎమ్మెల్యే కుటుంబంతో సినిమాకు వెళ్తే ఆయనకు తెలియకుండా ఫోటోలు తీసి బెదిరింపులకు పాల్పడ్డారని, దీనితో ఎమ్మెల్యే ఫిర్యాదుతో ఆనంద్ శర్మపై కేసు నమోదైందన్నారు. జిల్లాలో వివాదాస్పదంగా వ్యవహరిస్తున్న ఆనంద్ శర్మను సస్పెండ్ చేయాలని, లేని పక్షంలో వేలాది మంది అర్చకులతో చలో అలంపూర్కు పిలుస్తున్నామని వారు హెచ్చరించారు.
ఉమ్మడి పాలమూరు జిల్లాలో ఉన్నటువంటి అర్చకులందరూ కూడా గళం విప్పారు. ఇంత వివక్ష ఎందుకు మీకు? ఒక అధ్యక్షులుగా ఉండి ధూపదీప నైవేద్యాలు ఏమీ లేనటువంటి దేవాలయం లోపల నిత్యము ధూపము దీపము చేసుకుంటూ జీవనాలు కొనసాగించేటువంటి అర్చక సోదరులు వాళ్ళ మీద కక్ష కడతారా? ఇదైనా మీకు ఉండాల్సినటువంటి నాయకత్వము? ఒక ప్రధాన అర్చకునికి ఉండాల్సినటువంటి లక్షణం ఇది. ఈవో గారు తక్షణమే స్పందించాలి. ఆలయంలో జరిగినటువంటి అభివృద్ధి కార్యక్రమాలు బయట పెట్టాలి. లేదంటే మేము చలో అలంపూరు అనేటువంటి కార్యక్రమానికి పిలుపునివ్వటం జరుగుతూ ఉంది.
జోగులాంబ గద్వాల జిల్లా అల్లంపూర్ క్షేత్రం నందు ఈరోజు ఏం జరుగుతుందో రాష్ట్రం అంతా కూడా తెలిసినటువంటి విషయమే. మరి అక్కడ ఉన్నటువంటి ప్రధాన అర్చకుడు ఆనంద్ శర్మ గారు చేసే భాగోతం అంతా ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు. మరియు అక్కడ ఉన్నటువంటి ఈవో గారు ఏం చేస్తున్నారు, అక్కడ ఉన్నటువంటి దేవాలయ కమిటీ ఏం చేస్తుంది, మరి దేవాదాయ శాఖ ఇంతవరకు కూడా ఆయన చర్యలు ఎందుకు తీసుకుంటలేదు అని చెప్పి నేను ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నా. మరి ఆయన వెనుకటి ఉన్నటువంటి మరియు ముఖ్య నేతలు ఎవరు, మరి ఆయనకి ఎవరు ప్రోద్బలం ఉంది, మరి ఇంతవరకు కూడా చర్యలు తీసుకో.